Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా 30 ఇయర్స్ ఎబో మ్యారేజ్కి రెడీ అయ్యే వాళ్ళు లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంటే మ్యారేజ్కి ముందు ఈ 30 ఇయర్స్, 35 ఇయర్స్ తర్వాత ఏమవుతుందంటే వీళ్ళు కొద్ది రోజు ఏదో ఒక రీజన్స్ వల్ల కానీ, ఇంట్లో సమస్యల వల్ల కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ పెళ్లికి కొద్ది రోజులు దూరం ఉండి, లేదంటే లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఏదో ఒక జాబ్ కొట్టాలి అని దాని గురించి ప్రయత్నించి కొంత టైం గడిచిన తర్వాత 30 ఇయర్స్ ఎబో 35 ఇయర్స్ వరకు కూడా కొంతమంది పెళ్లి చేసుకోకుండా ఉంటారు. అలాంటి పెళ్లి చేసుకోకుండా ఉండి ఆ టైంకి పెళ్లికి రెడీ అయ్యేసరికి వాళ్ళు కొన్ని లైంగిక సమస్యల్ని వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి లైంగిక సమస్యలు రావడానికి గల కారణాలు ఏంటి? చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు. చాలా మంది కూడా కాల్ చేస్తుంటారు. ఎబో 30 మీద మ్యారేజ్ అయిన వాళ్ళు చాలా మంది ఈ సమస్యను ఫేస్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి అంటే నేను చాలా జాగ్రత్తగా మంచి నిదానంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ కూడా ఇది. ఓకే, ఈ ఒక్క వీడియో మీకు ఎంతో మనోధైర్యాన్ని ఇస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ చేస్తుంది. అయితే ఈ సమస్యలు 30 ఎబో తర్వాత మ్యారేజ్కి రెడీ అయ్యే వాళ్ళకి ఎందుకు వస్తుందంటే, మన పురాణాలలో పెద్దలంతా కూడా ఏం చెప్తారంటే ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి అని ఒక సామెత చెప్తారు. దీనికి కారణం అందుకనే మ్యారేజ్ కి కనుక ఎలిజిబుల్ ఇయర్ వచ్చేసి 21 ఇయర్స్. 21 ఇయర్స్ నుంచి మనిషికి మగవాళ్ళలో ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ చాలా విపరీతంగా పెరుగుతాయి. అది మీరు వద్దన్న వాడిని ఆపలేరు. అంగస్తంభాలు ఎప్పుడంటే అప్పుడు చిటికేస్తే లేస్తుంది, చూసినా లేస్తుంది, మాట్లాడినా లేస్తుంది. అప్పుడు చాలా హెవీగా ఉంటాయి ఆ ఏజ్ లో. దాన్ని అందుకే టీనేజ్ అంటారు. ఆ ఏజ్ లో మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సెక్సువల్ గా బాడీకి మంచి ఫీలింగ్స్ అందుతూ ఉంటాయి, చాలా హెల్దీగా ఉంటాము. ఎక్కువ సార్లు పార్టిసిపేట్ చేయడం వల్ల పిల్లలు పుట్టినా కూడా చాలా హెల్దీగా ఉంటారు కూడా. ఎందుకంటే మనం ఆ ఇయర్స్ గడిచిన కొద్దీ ఆటోమేటిక్గా బాడీ అనేది డౌన్ అయిపోతుంది, జీవసత్వాలు తగ్గిపోతూ ఉంటాయి, అన్ని కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో మన ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా క్రమక్రమంగా మన అబ్బా ఏజ్ లో అట్లా చేసేది ఇప్పుడు ఇట్లా అయిపోయినా అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. సో అందుకని ఏ ఏజ్ లో జరగాల్సిన ఆ ఏజ్ లో జరగాలి అని అంటారు. అయితే ఈ ఏజ్ లో కనుక మీకు కొన్ని కారణాల వల్ల మీకు ఈ అంగ సమస్యలు అలా రావచ్చు. కారణం ఏంటి అని అంటే మీకు ఈ ఏజ్ తర్వాత ఫిజికల్ అటాచ్మెంట్ అనేది లేకపోవడం వల్ల బాడీకి ఫీలింగ్స్ కలగడము, హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది జరగదు. ఏదైనా సరే జరుగుతూ ఉన్నప్పుడు అది ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా స్త్రీలు డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి ప్రొలాక్టిన్ అనే ఒక హార్మోన్ అనేది డెవలప్ అవుతుంటుంది. ఈ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఏమవుతుందంటే పాలను ఉత్పత్తి చేస్తుంది. సో చంటి పిల్లలకు కావాల్సినటువంటి ఎన్ని పాలు కావాలంటే అన్ని పాల హార్మోన్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. దీనికి పిల్లలు ఎక్కువ సార్లు ఫీడింగ్ చేస్తుంటే అంత ఎక్కువ పాలు అనేది జనరేట్ అవుతూ ఉంటాయి వాళ్ళకు. అంటే ఇక్కడ ఏమవుతుంది, హార్మోన్ ని మనం యూటిలైజ్ చేసుకున్న కొద్దీ హార్మోన్ వర్క్ అవుతూ ఉంటుంది. కొద్ది రోజులు పిల్లలు పెద్దగైన తర్వాత పాలు మానేశారు అనుకోండి, క్రమక్రమంగా స్త్రీలకు ఆ పాలు రావడం కూడా తగ్గిపోతూ ఉంటుంది. అంటే అక్కడ యూటిలిటీ తగ్గిపోయింది కాబట్టి ఇక్కడ ఈ ప్రాబ్లం అంటే ఈ మిల్క్ రావడం అనేది కూడా ఆగిపోయింది. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా హార్మోన్స్, టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ని మనము వర్క్ చేయించి యూటిలైజ్ చేసుకున్న కొద్దీ అవి ఎక్కువగా యూటిలిటీ అవుతుంటాయి. అంటే వాటిని ఎక్కువ యూజ్ చేసుకోవాలి మనం. మీరు వీటిని యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకోవడం అంటే ఏదో hasthaprayogam చేయడమో, ఏదో బయట స్త్రీలతో వెళ్ళడమో కాదు. రెగ్యులర్ పార్టిసిపేషన్ లో బాడీకి కావాల్సినటువంటి ఎంజాయ్మెంట్ అనేది మనం అందించి మెదడుకు ఆ ఫీలింగ్స్ ని కనుక అందించగలిగినట్లయితే హార్మోన్స్ అంటే ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంటాయి. కాబట్టి ఆ 30 ఇయర్స్ ఎబో రావడానికి గల కారణం అదే. సో మీరు అప్పటికైనా సరే మ్యారేజ్ చేసుకున్నా కూడా మీకు అది రొటేట్ లో వెళ్ళిపోతుంది, అంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. బట్ దాన్ని రొటేట్ చేయాల్సినటువంటి బాధ్యత అనేది ఆ ఏజ్ కంటే చాలా ముందే చేసుకోవాలి, అంటే 30 కన్నా ముందే చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల హార్మోన్స్ రెగ్యులర్ గా రొటేట్ అవ్వడం, రెగ్యులర్ పార్టిసిపేషన్ లో అలా మీరు ఎన్ని ఇయర్స్ అయినా వెళ్ళిపోతూ ఉండాలి. ఏదన్నా భయాలు, టెన్షన్ వచ్చి గ్యాప్లు వచ్చినా కూడా హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం మనం గుర్తిస్తూ ఉంటాం. రెగ్యులర్ గా ఉన్న వాళ్ళలో ఇలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, వాళ్ళు నిత్య యవ్వనంగా కూడా కనబడుతూ ఉంటారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కొంతమంది 50 ఏళ్ళు 60 ఏళ్ళు అయినా కూడా అంతే మెయింటైన్ చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువ సార్లు పార్టిసిపేషన్స్ అనేవి చేస్తారు. sex లో ఎక్కువ సార్లు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు ఎలాంటి సమస్యలు దాదాపుగా రావు కూడా. మీరు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, ఎవరైనా ఎక్కువగా sex కోరికలు కానీ sex ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు చాలా హెల్తీగా, యంగ్గా, యాక్టివ్గా ఉంటారు మీకు. కాబట్టి ఈ ఏజ్ లో కనుక మీరు అంటే ఏబో 30 తర్వాత కనుక చేసుకుంటే భయపడకండి, ఎందుకంటే ఆ సమస్యలు అనేది క్యాజువల్ గానే వస్తాయి, ఆ క్యాజువల్ గానే వెళ్తాయి. మళ్ళీ మ్యారేజ్ తర్వాత మీరు నార్మల్ లైఫ్ ని మీరు కొనసాగించవచ్చు. ఒకవేళ సమస్య బాగా హెవీగా ఉంటే కనుక ఏదైనా భయము, టెన్షన్స్, నిజంగానే ఫెయిల్ అవుతామన్న ఫీలింగ్స్ మీకు తెలిస్తే కనుక వెంటనే మీకు దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించండి, లేదా మమ్మల్ని అయినా కూడా సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్ని కూడా మేము అందించడం జరుగుతుంది. దీని కొరకు మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.